నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
Ambedkar విగ్రహానికి నిప్పు కేసులో బలవంతపు ఒత్తిడులు, నిప్పు నింద టీడీపీ నేతలపై నెట్టే ప్రయత్నం. చిత్తూరు జిల్లా దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటనలో ఆరోపణలు వెల్లడయ్యాయి. బాధితుడు అరుణ్ పోలీసుల చేతిలో ఆరోపణ ఒప్పింపునకు బలవంతంగా వేధింపులు జరిగినట్టు, కేసును టీడీపీ నేతలపై ముడిపెట్టేందుకు కుట్ర జరుగుతున్నట్లు ఆరోపించాడు. ప్రస్తుతం అరుణ్ తిరుపతి రొయ్య ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అరుణ్ పేర్కొన్న వివరాల ప్రకారం సోమవారం సాయంత్రం సుమారు 6 నుండి 7 గంటల వరకు వెదురుకుప్పం పోలీసు వారు గంగయ్య అనే అతను పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్లో ఓ గదిలో చిత్రహింసలు చేసి టీడీపీ నేతల పేర్లు చెప్పమని భయపెట్టారని అతడు ఆరోపించాడు. అతని కాళ్లకు గొలుసులు బిగించారని, మెడకు గొలుసు వేసి చంపేస్తామని బెదిరించినట్లు, శరీరంపై తీవ్ర గాయాలు వచ్చి ముక్కులో రక్తం వచ్చే వరకు కొట్టినట్లు తెలిపారు. అదనంగా కరెంట్ షాక్ల ద్వారా బెదిరిస్తున్నట్లు కూడా అరుణ్ తెలిపాడు. అరుణ్ ఆరోపణల కీలక అంశాలు: అతన్ని గంగయ్య పోలీసు అనే వ్యక్తి పోలీసులు తీసుకువచ్చి స్టేషన్ కు మఫ్తీలో వెళ్లి తీసుకొచ్చారు. స్టేషన్లోని ఓ గదిలోనే సీసీ కెమెరాలు లేని గదిలోకి తీసుకెళ్లి గంగయ్య మరియు గవాస్కర్లు కొట్టినట్లు అరుణ్ తెలిపాడు. టీడీపీ నేతలు కిషన్ చంద్, సతీష్ అనువారు డబ్బులు, మద్యం ఇచ్చి అతన్ని అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టమన్నట్లుగా ఒప్పుకోమని పోలీసు వారు కొట్టారు. అతను ఒప్పుకోకపోవడంతో బెదిరించారని, చిత్రహింసలకు గురి చేశారని అరుణ్ తెలిపారు. అతని కుటుంబ సభ్యులు తల్లి, అన్న పోలీస్ స్టేషన్ కు వచ్చినప్పటికీ వారిని కూడా అసభ్యంగా దూషించారని ఆరోపణ చేశాడు. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన సమయంలో తను తిరుపతి ప్రాంతంలోనే ఉన్నట్లు సీసీ ఫుటేజ్ తో నిరూపించాక మాత్రమే అతనిని విడిచిపెట్టాడని తెలిపాడు. బాధితుడు ప్రస్తుతం తిరుపతి రొయ్య ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తల, కాళ్లు, చేతులపై గాయాలతో బాధపడ్డాడని, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేసుకుంటున్నట్లుగా తెలిపాడు. అరుణ్ గాయాలను చికిత్స పొందుతూ హాస్పిటల్లో ఉన్నాడు. అతను పోలీసుల నుండి ప్రాణహాని ఉందని భయం పడుతున్నట్లు తీవ్ర మానసిక వేదనతో తెలిపాడు.
అరుణ్, అసలు ఏం జరిగింది మీకు? నిన్న తీసుకెళ్లారు కదా, స్టేషన్కి తీసుకెళ్ళారు కదా, ఏం జరిగింది మీకు అక్కడ?
నేరుగా వచ్చారండి. గంగయ్య అనే కానిస్టేబుల్ ఒక ఆటో తీసుకొచ్చి ఎస్ఐ గారు మిమ్మల్ని పిలుస్తా ఉన్నారు, ఎక్కండి అనేసి తీసుకెళ్లారు. దారి మధ్యలో నన్ను వేధించడం జరిగింది.
మీరు ఎక్కడున్నారు అతను తీసుకెళ్ళినప్పుడు?
రోడ్లో వేరే చోట ఉన్న ఇంటి దగ్గరకు వచ్చి తీసుకెళ్లారు.
అంటే ఎక్కడ, ఏ ఊర్లో?
దేవలంపేట నుంచి చాడుకొని తీసుకుని పోయే మధ్యలో కిషన్ చందు, సతీష్ అనే వ్యక్తులు నీకు డబ్బు మందు పోయి ఇచ్చి ఇలాగా కాల్చేయమని చెప్పినారా, ఒప్పుకో, అక్కడి నుంచి టార్చర్ చేసినారు.
దేవలంపేట నుంచి
స్టేషన్ పోయినాం. స్టేషన్ పోయినాక
ఏ టైంకి తీసుకెళ్లారు స్టేషన్కి మిమ్మల్ని?
6:30 నుంచి 7:30 మధ్యలో తీసుకెళ్లారు. మధ్యలో
ఏ రోజు?
తీసుకెళ్లారు. స్టేషన్కి వెళ్ళినాక ఎస్ఐ గారు ఫస్ట్ నన్ను అడిగారు, ఉన్నారు.
ఎస్ఐ సార్ ఉన్నారా స్టేషన్?
అడిగి నాకు నేను చెప్పిన సమాధానం చెప్పిన. ఆయన కొంచెం ఎక్కువగా మాట్లాడినారు. అయినా అదే నా సమాధానం చెప్పే లోపల ఆయన వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కానిస్టేబుల్ గంగయ్య, గవాస్కర్ అనే ఇద్దరు వ్యక్తులకి, కానిస్టేబుల్కి మీరు చూసుకోండి అతన్ని అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. వీళ్ళు లోపల రూమ్లో వేసుకొని తలుపు వేసుకొని నన్ను టార్చర్ చేసినారు.
ఏది రూమ్లో, స్టేషన్ లోపల?
స్టేషన్ లోపల రూమ్లో వేసుకొని, ఎస్ఐ ఉన్నారో లేదో తెలియదు, ఆ లోపల నన్ను లోపల క్లోజ్ చేసుకుని గడేసుకొని ఇద్దరు కొట్టడం మొదలుపెట్టినారు.
అప్పుడు ఎస్ఐ లేరా?
కిషన్ బాబు, సతీష్ నిన్ను తాగిపిచ్చి ఇలా చేపించినారు అన్ని ఒప్పుకో, లేదంటే నేను చంపేస్తాను, ఏడు చంపేస్తే నిన్ను అడిగేవాడు లేడు అనేసి కాలుకి చైన్ వేసి కిటికీకి ఇలా కట్టేసి
అంటే కాలుకి చైన్ వేసి కిటికీ కట్టేసి పెట్టారు.
కాళ్ళు పైన కొట్టారు ఫస్ట్,
ఓకే ఓకే
కాళ్ళు పైన.
ఓకే.
తర్వాత లాఠీ వాడకుండా చేతులతో కాళ్ళతో ఒళ్ళు పైన అంతా టార్చర్ చేశారు.
ఏమని చెప్పి మీతో ఏం అడిగారు మిమ్మల్ని?
కిషన్ బాబు, సతీష్ వీళ్ళే నీ దగ్గర చేయించింది, ఇది ఒప్పుకో, లేకపోతే నేను వదిలేదు లేదు, ఇది ఖచ్చితంగా చెప్తాను. ఆల్రెడీ కిషన్ చంద్ అనే వ్యక్తిని, సతీష్ అనే వ్యక్తిని నగరం స్టేషన్లో నీకన్నా ఎక్కువ పడుతుంది వాళ్ళకి, నిన్ను కాపాడే వాళ్ళు ఎవరు లేదు, నువ్వు చెప్తేనే, లేదంటే నేను చంపేస్తాం అనే చెప్పినారు.
ఓకే, కిషన్ని సతీష్ అని అతను ఆల్రెడీ అరెస్ట్ చేశాము.
అరెస్ట్ చేసాము, నీకెవరు నిన్ను చూసేవాళ్ళు లేదు, ఈయన చంపేస్తే కూడా నువ్వు కన్ఫామ్ నువ్వు చెప్పేయాలి, లేదంటే నేను చంపేస్తాను ఇక్కడ అని చెప్పడం అయింది.
ఓకే
తర్వాత మా అన్న, మా వదిన వాళ్ళు ప్రూఫ్స్తో స్టేషన్ కాడికి వచ్చినారు. ఒక గంట నుంచి 1.5 గంట సేపు వెయిట్ చేపిస్తున్నారు వాళ్ళని. వాళ్ళని వల్గర్గా లేడీస్ అని చూడకుండా వాళ్ళని వల్గర్గా మాట్లాడి వాళ్ళని ఉన్న తర్వాత లోపలికి పంపించాక చూస్తే వాళ్ళే బాధపడుతూ ఉంటే వాళ్ళని ఇంకా రెచ్చగొట్టేది, వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడడం ఇట్లంతా చేసినారు.
ఓకే.
మళ్ళీ తెల్లారితో వచ్చి సైన్ పెట్టేసి తీసుకువెళ్ళండి అన్నారు.
మళ్ళీ ఏ టైంకి పంపించారు మిమ్మల్ని అక్కడి నుంచి, స్టేషన్ నుంచి?
11:30 టైంలో,
ఓకే, నైట్ 11:30 టైంలో మీరు వెళ్ళింది
6:30. నేను వెళ్ళింది 7 లోపలే ఉన్నాము అక్కడ స్టేషన్లో.
లోపల. ఓకే,
అది
ఇలా జరిగింది.
అంతే. నాకు పోలీసు వాళ్ళ దగ్గర ప్రాణహాని ఉంది, ఎంతసేపు టార్చర్ చేస్తారు, ఇంకా కూడా చేస్తారు. నాకు వాళ్ళ గురించి సపోర్ట్ కావాలి. ఇంకొక విషయం, అసలు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను దేవలంపేటలో లేనే లేదు, మా అన్న వాళ్ళ ఇంట్లో తిరుపతిలో ఉన్నా. ఆ మా అన్న వాళ్ళ ఇంటికాడ ఉండే సీసీ కెమెరా రికార్డు కూడా నేను చూపిస్తానని చెప్పినా కూడా వాళ్ళు వదలలేదు. ఇంకో విషయం, మా అన్న కానీ మా ఫ్యామిలీ వాళ్ళకి ఏం జరిగినా పూర్తి రెస్పాన్సిబిలిటీ పోలీసు వాళ్ళు.
మీరు ఏ రోజైతే అంబేద్కర్ విగ్రహానికి నిప్పట్టించారో ఆ రోజు మీరు అక్కడ లేరు.
అక్కడ లేరు.
ఓకే
నేను న్యూస్లో చూసి దాని పొద్దున వచ్చి చూసే లోపల అది జరిగింది.
Okay.
పంపించేస్తా, పంపించేస్తా. నేను లేదు. సరే.